నేను దూరం తోలిపోయి నేను గేదెని కింద కిడ్నాప్ చేశాను.
ఉమ్.
కొడుకును అల్లుడు పెద్దోళ్ళను.
ఆ.
నేను తినకుండా వాళ్ళ పెట్టిన రోజులు ఉన్నాయి. ఇప్పుడు ఇలాంటి చేసిన వల్లనే ఇప్పుడు ఈ చిన్న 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 వయసులోనే రోగాలు వచ్చేస్తున్నాయండి.
ఉమ్. ఆ, వచ్చి తీసుకెళ్తే మీరు వెళ్తారా?
ఆ, వెళ్ళండి ఇక వెళ్ళండి.
ఉమ్.
అవన్నీ కట్ చేసుకోండి. చాలా మనసు ఇరిగిపోయిందండి కళ్ళ మీద. I Hate you అనిపించేది అనమాట.
um. ఉమ్.
పిల్లల మీద ఏంటి, భార్య మీద ఏంటి కూడా చాలా ఇది అయిపోయారండి.
ఉమ్. ఉమ్.
వాళ్ళు మంచిగా చేసాను చూసానండి.
ఉమ్.
అవన్నీ నేను తినకుండా వాళ్ళు పెట్టిన రోజులు ఉన్నాయి.
నాన్న నువ్వు నా ప్రాణం అనిన సరిపోద.
ఒకసారి అండి ఇంటికాడ అలా పెంచానండి వాళ్ళకి.
ఆ.
వాళ్ళకి తెలియదండి కష్టం.
ఉమ్.
ఆ, వీరవాసరం హై స్కూల్లో భోజనాల టైంలో క్యారేజీలు ఎట్టుకెళ్ళి భోజనాలు అందించేవాడినండి వాళ్ళకి తిండి టైంలో.
ఉమ్. ఉమ్.
అలా ఉండేది.
అవన్నీ మర్చిపోయారు ఈ రోజు.
అసలు మర్చిపోరండి. అందులో స- నా పిల్లలు మర్చిపోకూడదు.
ఉమ్.
అంచేత చదివారండి.
ఉమ్.
ఆడపిల్లలు ఇద్దరు పది చదివారు, కుర్రోడు డిగ్రీ చదివాడండి.
అవును. ఉమ్.
మరి నా నా చిన్నప్పటి నుంచి నా పెంపకం నా పద్ధతి అంతా చూశారండి.
ఉమ్.
నేను ప్యాకెట్లు ఆడతాం కానీ లేకపోతే ఆ పందాలకి వెళ్తాం కానీ అలాంటి వాటికి ఏమి వెళ్ళనండి.
ఉమ్. ఉమ్.
అందుచేత నన్ను చూసి నేర్చుకోవాలండి వాళ్ళు.
ఉమ్.
నేనే పది మంది చెప్తానండి.
ఉమ్.
వాళ్ళు పది మంది చెప్పిన లేక తయారయ్యారండి. అలా అవ్వకూడదండి ఇప్పుడు.
ఉమ్. ఇప్పుడు ఆ ఈ వీడియో చూస్తున్న మీ పిల్లలకి మీరు ఏం చెప్తారు ఈ వీడియో ద్వారా?
ఉమ్.
చూసి చెప్పండి అసలు.
ఏమవుతుందండి, ఒకసారి అయిందండి.
ఉమ్.
వీళ్ళు ఇలా చేసినందుకు నా నేను రోడ్డు మీద పడ్డాను.
ఉమ్.
నేను దూరం తోలిపోయి నేను గేదెని కింద కిడ్నాప్ చేశాండి.
ఉమ్. ఉమ్.
కొడుకును అల్లుడు పెద్దోళ్ళను.
ఆ.
వాళ్ళ గురించి నేను ఇందులో పడ్డానండి.
ఉమ్.
రోడ్డు మీద పడ్డాను అనమాటండి. వాళ్ళు చేసిన పిల్లలు చేసిన ద్రోహానికే మా పిల్లలు నాకు ద్రోహం చేశారండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ, మరి అసలు లైఫ్ లేదండి వాళ్ళకి అసలు నా దగ్గర ఎవరండి.
ఉమ్. బాబా మీరు చాలా మంచి పని చేస్తున్నారు. అంటే ఇక్కడ చాలా కుక్క పిల్లలు ఉన్నాయి ఈ రోజు.
ఆ,
అంటే అనకూడదు, ఈ పరిస్థితుల్లో మీకు భోజనం దొరకడమే కష్టం.
ఆ, ఆ, చాలా కష్టం.
కానీ మీరేంటంటే ఇన్ని దాదాపు ఎన్ని ఒక ఇరవై కుక్క పిల్లలు ఉన్నాయి ఇక్కడ.
ఆ, పది పద్నాలుగు అండి, పద్నాలుగు.
ఆ? ఆ, వీటిలన్నిటికి పాలు పెడుతున్నారు.
ఆ, పాలు తిన్న తిన్నంత తిండండి.
ఆ? ఆ, మరి మీది చాలా మంచి మనసు. ఎందుకంటే చూస్తున్నాను నేను, కనబడుతుంది కళ్ళెదురుగా ప్రతిదీ కనబడుతుంది. అక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి, చాలా కనబడుతున్నాయి. నేనేంటంటే బాబాయ్, రోడ్డు మీద ఇలా ఉన్న వాళ్ళకి వాళ్ళకి ఏమి ఇష్టమో ఒకటి ఉంటది కదా, తినాలనిపిస్తుంది నాకు, నేను తినలేకపోయానని. అలాంటి భోజనం అడిగి ఇవ్వడం నాకు ఆనందం.
ఆహా.
ఏ?
నాకు ఏ గింజ ఉంటే గింజ చేసి తినేస్తాను నాకు.
ఆ కాదు, మరి నీకు ఏమి ఇష్టమో అది నీ నోటితో చెప్తే నేను నీకు తీసుకొచ్చేస్తాను.
అదే.
అలాగే కుక్క పిల్లలకి పాలు ఏం తెమ్మన్నా నేను తెచ్చిస్తాను.
ఆ, ఏం వెజిటేరియన్ తినండి.
ఏం తింటావు చెప్పు నువ్వు. నీకు వెజిటేరియనా?
ఆ, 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 వద్దండి, కొంచెం కుక్కటి కరిసింది, కొంచెం పచ్చివాడిని.
ఏ బిర్యానీ తినవా? అవునా, కరిసిందా? ఆహా.
అంటే ఇది కదండి, పాలకి వెళ్తే ఈ పిల్లలు అక్కడ కరిసిందండి.
ఆహా, అక్కడ భోజనం తేనా?
ఆ, వచ్చి మా కాయగూరలు భోజనం అండి. ఎన్నో అక్కడ సింపుల్గానండి.
కాయ. ఉమ్.
ఆ, ఆ,
మరి కుక్క పిల్లలకి ఏం తేను ఈ రోజుకి? మరి బిస్కెట్ ప్యాకెట్లు కానీ, బిస్కెట్లు తింటున్నాయి ఎక్కువ.
ఈరోజు అవి మేరీ గోల్డ్ తింటాయండి.
ఆ, ఇంకా ఆ, పాలు ప్యాకెట్లు ఏమైనా తేనా?
ఇప్పుడు చూపించానండి అయ్యాను. అవి నేను పాలు నేను కొనుక్కుంటాను, నేను డబ్బులు కొద్దిగా ఇవ్వండి.
డబ్బులు ఏమన్నా?
ఎంచేతంటే ఆ పాలు నిలవక ఆగండి, ఎప్పుడు కూడా కొనుక్కోవాలి.
అవును, ఆగు. అవును, మంచిది. అవును, నేను డబ్బులు ఇస్తాను పాలుకి.
ఆ,
ఆ, ఈ కుక్క పిల్లల పాలకి ఆ, మీరు తి- తినడానికి భోజనం తెస్తాను, బిస్కెట్లు అన్ని తెస్తాను, సరేనా?
ఓకే అండి. పిల్లలకే చెప్తాను.
ప్రజలకి ఏం చెప్తారు మీరు అసలు? ఈ ఇప్పుడు ఈ రోజు చదువుకుంటున్న పిల్లలే చాలా మంది వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ గురించి ఏం చేశారో ప్రతిదీ మర్చిపోతున్నారు.
మర్చిపోతున్నాం.
మర్చిపోయి రోడ్డు పాలు చేయడం, లేదంటే అనాథాశ్రమంలో పాడేస్తున్నారు తీసుకెళ్ళి, అవునా? వాళ్ళ గురించి మీరు ఏం చెప్తారు ఈ వీడియో ద్వారా?
ఇది అలా చేయకూడదండి, అలా చేయకూడదు.
ఉమ్, ఉమ్,
అర్థమైందండి. ఇప్పుడు ఇలాంటి చేసిన వల్లనే ఇప్పుడు ఈ చిన్న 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 వయసులోనే రోగాలు వచ్చేస్తున్నాయండి.
ఉమ్,
షుగర్ అని, బీపీ అని ఇలాంటివన్నీ వచ్చేస్తున్నాయండి.
ఉమ్,
ఇంచేత మనం నడిచి నడకే బాగోవాలండి.
ఉమ్,
మనం నడిచి నడక బాగోకపోతే మనకు అన్నీ సంబంధం అర్థమైందండి.
ఉమ్, ఉమ్,
అంచేత మనం చూ- చూసి అడి- ఆశ చూసి అడిగేయమన్నారండి.
ఉమ్.
ఎవరైనా సరే అండి, లోకంలో జనమైనా సరే అండి, చాలా జాగ్రత్తగా నడవాలండి.
అవును. అవును. ఉమ్, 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 ఉమ్,
కళ్ళు మూసి నడుస్తున్నారు చాలా మంది, అవి నడకూడదండి. చెడ్డ పని చేయదు, మంచి పని చేద్దాం. మంచి ఎప్పటికైనా నేను సత్యం చేస్తే, అందుకనే చెప్పానండి, సత్యమే చేయించదండి.
ఉమ్, ఉమ్, ఉమ్.
అంతే నీతికి వెళ్తే మేము ఎప్పటికైనా దారి దొరుకుతుంది.
అవును, మంచి మాట. అయితే ప్రజలు అందరికీ ఇది చెప్పాలనుకుంటున్నారు.
మొత్తం మొత్తం ఆ, అది మాత్రం గుర్తుంచుకోండి.
ఉమ్,
ఎంచేతంటే కొంచెం బ్యాక్గ్రౌండ్ వెనక్కి చూసుకుని తి- న- నడవాలండి ప్రజలు.
అవును.
అంతేకాని ఎదరికి వెళ్ళిపోవడం ఏం లేదండి.
ఉమ్, ఉమ్,
ఎదరికి వెళ్ళిపోతే ఏముందండి, వెనక ఏంది మ- గతం మర్చిపోతున్నారు. గతం కథ అన్నారు, కథ అవ్వకూడదండి.
అవును. ఆ,
గతం చే- జ్ఞాపకం తెచ్చుకోవాలండి. మన తల్లిదండ్రులు ఎలా బతికారు, మన తాతలు ఎలా బతికారు, మనం ఎలా బతుకుతున్నాం, ఆ ఈ లోకం ఎలా బతుకుతున్నారు అని చెప్పాలండి.
ఉమ్, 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 ఉమ్.
ఇప్పుడు ఈ లోకంలో నేను ఎవరి దగ్గర కూకున్నా కూర్చో బుద్ధి అయింది. నేను చేత మాటలు బాగోండి.
అవును. చాలా మంది పిల్లలు ఈ రోజు తల్లిదండ్రులు వదిలేస్తున్నారు. వాళ్ళందరి గురించి మీరు అంటే మీరు చాలా ఎక్స్పీరియన్స్ చేశారు. ఈ రోజు మీ పిల్లలు మోసం చేశారు, మీ పిల్లలు ఇలాగే రోడ్డు పాలు చేశారు.
రేపు పొద్దున వాళ్ళ పిల్లలు చేస్తారంటున్నానండి, చేస్తారు కూడా అండి, ఖచ్చితంగా చేస్తారండి.
అవును అవును, అది తథ్యం, ఎందుకంటే కర్మ కదా అది.
ఆ, ఇప్పుడు ఇవాళ మన మన నేను చేసి తర్వాత వాళ్ళ పిల్లలు వాళ్ళు చేస్తారంటున్నారు.
ఉమ్,
ఆయన చేత అలా చేయకూడదు.
ఉమ్.
అర్థమైందండి?
కర్మ అనేది ఉంది.
ఆ, ఉందండి, ఎప్పటికైనా ఉందండి.
ఉమ్, ఉమ్.
తప్పు చేసిన వాడికి ఎప్పుడైనా కర్మ అనిపించి తప్పదండి.
ఉమ్. మీరు ఒకవేళ ఎవరైనా తాతగారికి సహాయం చేయాలనుకుంటే తాతగారు ఇక్కడ రాజమండ్రి దగ్గర ఉన్న మహాకాళేశ్వర్ టెంపుల్, సో పక్కనే ఈ పక్కనే ఉంటారు. మహాకాళేశ్వర్ టెంపుల్ పక్కన చాలా కుక్క పిల్లల్ని, ఆ, అంటే మూగజీవుల్ని అన్నింటిని కూడా ఆయన చూసుకుంటూ ఉంటాడు. మీరు ఏదైనా హెల్ప్ చేయాలనుకుంటే మీకు తోచిన ఫుడ్ కానీ, లేదంటే మనీ కానీ, కుక్క పిల్లలకి పాలు కానీ, ఇవన్నీ ఏదైనా మీరు ఆ, సహాయం చేయండి. ఇక్కడ ఏంటి నిన్ను ఏదో తీసారన్నారు పాక.
అవి ఏం చేశారండి, ఇలాగే వీడియో పెట్టారండి. నేను ఆంధ్రజ్యోతి వాళ్ళు పెట్టారండి.
ఉమ్,
ఆ, తర్వాత ఏమో instagram పెట్టారండి.
ఉమ్,
తర్వాత ఏమో మొత్తం మొత్తం నాలుగు పెట్టారండి. అవి చూసి ఈ బ్లూ క్రాస్ వాళ్ళు ఏం చేశారంటే, లేడీస్ ఉన్నారండి, వాళ్ళు చాలా బ్యాడ్గా చేస్తున్నారండి పని.
ఉమ్, ఉమ్,
కుక్కలకి అన్నం పెడతామని చెప్తే వాళ్ళకి వాళ్ళు పండు పంపుతుంటే అది దుబ్బేసేసి ఏదో రెండు రోజులకు ఒకసారి పెట్టి కుక్కలు బయట కుక్కలు పెంచాలండి.
ఉమ్, ఉమ్,
వాళ్ళు నాటు కుక్కల్ని, ఊళ్ళో కుక్కలు తిరిగే కుక్కలు పెంచాలంటారు వాళ్ళు.
ఉమ్, ఉమ్,
ఏం ఇవన్నీ నా క్లాస్ కుక్కలండి.
ఉమ్.
నేను ఇళ్లలో పెంచిన కుక్కలు నాకు ఇస్తారనమాట అండి.
ఆహా, పెంచమని మీకు ఇస్తారు. ఉమ్,
నాకు ఇస్తారండి. వాళ్ళు డబ్బులు ఇస్తారండి, తర్వాత బియ్యం ఇస్తారు, అటు ఇది ఇస్తారనమాట అండి.
ఉమ్,
అలా పెంచుతుంటే వీళ్ళు ఏం చేశారంటే కిట్టగా వాళ్ళు డెవలప్ అవ్వలేదండి నిన్న నుంచి. ఎవరు ఈ బ్లూ క్రాస్ వాళ్ళు సంవత్సరం డెవలప్ అవ్వలేదండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
నేను డెవలప్ అయ్యి బాగా పేరు వెళ్ళిపోయిందండి.
ఆ,
దాని గురించి ఏం చేశారంటే కుళ్ళుకు వచ్చేసి దౌర్జన్యం చేశారండి.
ఉమ్, ఉమ్,
అన్ని కనవేసి పట్టిపోయిన సామాన్లు దౌర్జన్యంగా చేసేసారండి.
ఉమ్, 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 ఉమ్,
ఆ పోలీస్ స్టేషన్ కూడా తీసుకెళ్ళారండి. ఎస్ఐ గారు అడిగారండి, నాకేం రూల్స్ గట్రా ఏమి లేవండి, ఇలా ఇదే సంగతి వాళ్ళు వాళ్ళే చెప్పారండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాటిని తప్పేమి లేదు, వాళ్ళు కుక్కలు ఇస్తారో మేపుతాడు, వాటి దాంట్లో డబ్బులు అవి ఇస్తారని చెప్పారండి. నా తప్పేమి ఉండదండి.
ఉమ్.
Blue cross
Blue cross సో బ్లూ క్రాస్ సంస్థలోని దయచేసి ఇలా ఎవరైతే రోడ్డు మీద ఉంటున్నారో ఇంట్లో పిల్లలు వదిలేస్తారు, ఇలా రోడ్డు మీద బతుకుతారు, వాళ్ళకి వేరే దిక్కు ఏది ఉండదు.
అవును.
దయచేసి మీరు అంటే పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం వేసినట్టు ఉంటది.
హ్మ్.
ఇలాగా రోడ్డు మీద బతికే వాళ్ళ దగ్గరికి వచ్చి మీరు వాళ్ళ మీద పడిపోయి తీసేయండి, వాళ్ళ సామాన్లు అన్ని తీసుకెళ్ళిపోయి ఇలా చేయడం అనేది ఎంతవరకు సమయం, ఎంతవరకు కరెక్ట్ అంటారు చెప్పండి? ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఓల్డేజ్ హోమ్స్లో కూడా డబ్బులు అడుగుతున్నారు, అక్కడ ఉండలేరు. ఇలా రోడ్డు మీద కూడా పబ్లిక్ ప్లేసెస్లో ఇలాంటి వాళ్ళని బతకనివ్వకపోతే వీళ్ళు ఇంకేం చేయాలి, ఇంకెక్కడ బతుకుతారు? ఆ? వాళ్ళు ఇంకా ఇంకా బతకడానికి ప్లేస్ లేకపోతే ఇంకెక్కడ బతుకుతారు? పోనీ ఇదేమన్నా బాగా రద్దీ ఉండే ఏరియా, ఈ ఏరియాలోని పెద్దగా ఏమీ తిరగవు. ఇక్కడ మహాకాళేశ్వర టెంపుల్ దగ్గర ఇక్కడ ఫుట్పాత్ మీద ఆయన బతుకుతున్నారు. ఫుట్పాత్ మీద కూడా ఉండకపోతే ఎలాగండి? పోనీ అతను ఏమైనా తప్పు పని చేస్తున్నాడా? మూగజీవులకి ఏదో ఆహారం పెట్టుకుంటున్నాడు, ఇక్కడ జీవనం గడుపుతున్నాడు, మీకు ఎలాంటి అడ్డం లేదు. కాబట్టి దయచేసి మీరు వచ్చి ఇలాంటి దౌర్జన్యం చేయడం కరెక్ట్ కాదు. దయచేసి ఇలాంటి పనులు ఇక్కడే కాదు, రాజమండ్రిలోనే కాదు, ఎక్కడైనా కూడా ఇలా రోడ్డు మీద బతికే వాళ్ళని మీరు ఇబ్బంది పెట్టద్దు. తర్వాత ఏదైనా జరిగితే దానికి బాధ్యులు మీరే. సో మీరు ఎలా శిక్షించబడకపోయినా కర్మ అనేది ఉంటుంది, ఆ కర్మ ఖచ్చితంగా శిక్షిస్తుంది. దయచేసి ఇలా రోడ్డు మీద ఉన్న వాళ్ళు ఇబ్బంది కలిగించొద్దని ఈ వీడియోలో నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను. నా రిక్వెస్ట్ కూడా ఇది. వీళ్ళైతే ఇలా పలానా ప్లేస్ ఉంది, ప్లేస్లో ఉండండి, ఇక్కడ బతకండి, ఇక్కడ ఎవరు రారని చెప్పండి తప్ప దౌర్జన్యంగా వచ్చి దౌర్జన్యం చేయడం, తీసేయడం ఇవన్నీ కూడా కరెక్ట్ కాదని నేను చెప్తున్నాను. బాబాయ్ thanks బాబాయ్, ఎన్నో జీవిత సత్యాలు చెప్పు, జీవితాన్ని ఎంతో చూసావు. ఈరోజు అంటే మా లాంటి వాళ్ళకి రాబోయే కాలంలో పిల్లలందరికీ కూడా తల్లిదండ్రులు ఎలా చూసుకోవాలి అన్నది కూడా మీరు చాలా బాగా చెప్పారు. సో ప్రతి ఒక్కరూ కూడా మీ పేరెంట్స్ని రెస్పెక్ట్ చేయండి. దయచేసి పేరెంట్స్ని ఇలా రోడ్డు పాలు చేయొద్దు, ఓల్డ్ ఏజ్ హోమ్స్లో జాయిన్ చేయొద్దు. వాళ్ళే మనకు కనిపించే దేవుళ్ళు. సో ఎవరు కూడా వాళ్ళని మర్చిపోకూడదు. ఎండ్ ఆఫ్ the day మనం కూడా అదే సిచ్యువేషన్కి వెళ్తాం. ఇక్కడ ఉన్న బాబే జీవితం మొత్తాన్ని చూశాడు, పిల్లల దగ్గర నుంచి ఏం జరిగింది అన్నీ కూడా చాలా ఎక్స్పీరియన్స్ చేశాడు. ఎంతో మందిని ఇంటర్వ్యూ చేస్తారు. ఇలాంటి వాళ్ళని ఇంటర్వ్యూ చేసినప్పుడే జీవితం అంటే ఏంటో తెలుస్తుంది, జీవిత నిజాలంటే ఏంటో తెలుస్తాయి. ఎందుకంటే వీళ్ళు చూసి ఇక్కడ వరకు వచ్చారు. ఆ ఛానల్లోని వీళ్ళ గురించి తెలుసుకుంటే నీకు జీవితం మొత్తం అర్థమైపోద్ది, మీ అందరికీ జీవితం ఏంటో తెలిసిపోద్ది, అసలు రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందో కూడా మీకు చాలా క్లియర్గా తెలిసిపోద్ది. అందరికీ నమస్కారం. ఈ వీడియో ఇంతవరకు చూసి ఆదరించినందుకు, అలాగే మీకు వీడియో నచ్చితే మన ఛానల్ subscribe చేసుకొని బెల్ ఐకాన్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. ఎన్నో వీడియోస్ని నేను మన ఆదిశంకర్ యోగి యూట్యూబ్ ఛానల్లో నేను పోస్ట్ చేస్తాను. ఇలాంటి జీవిత సత్యాలు అంటే ఇలాంటి సొసైటీకి ఉపయోగపడే వీడియోస్ని అన్ని చూడాలంటే మన ఛానల్ subscribe చేసుకొని పెట్టుకోండి. సో ఎన్నో ఛానల్స్ని సపోర్ట్ చేస్తున్నారు, మన ఛానల్ని సపోర్ట్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. ఎంతో మంచి కంటెంట్ని మీ వరకు తీసుకురావడానికి నేను ప్రయత్నిస్తూనే ఉంటాను ఎప్పుడూని. వీడియోని నేను యూట్యూబ్లో అప్లోడ్ చేసుకోవడానికి మీకు ఇష్టమేనా?
ఆ! చేసుకోండి, ఏం పర్లేదండి.
చేసుకోనా?
ఇందులో తప్పేమి లేదు కదండీ.
అవును, అదే నేను అడగాలి కదా బాబు నిన్ను.
ఆ! ఇందులో తప్పేమి లేదండి. ఉన్న యదార్థం చేసుకోండి.
అవును.